Audio Jungle. Audio Jungle.
Chandrasekhar అన్న గారికి, నాగేశ్వరరావు అన్న గారికి, మన చీలా శేఖర్ అన్న గారికి, రాయపీర్ అన్న గారికి, రాజిరెడ్డి అన్న గారికి, ఎక్స్ ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, మరి సొసైటీ చైర్మన్లు కానీ స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాము. మార్కెట్ కమిటీ చైర్మన్ శంకర్ గారికి, మరి నరేందర్ రెడ్డి అన్న గారికి, మండల రవి గారికి ఇది చేయడము చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మా సాలూరా గ్రామానికి రావడం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి అదేవిధంగా ఎన్డీసీసీ డైరెక్టర్ శరత్ రెడ్డి శరత్ అన్న గారు స్టేజ్ మీదకి రావాలి. తులసి అన్న గారు, రామ్మోహన్ గారు.
ఈరోజు మన జిల్లా అంతటా కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది మండల వారీగా జరుగుతుంది. ఈ కార్యక్రమం లోపల సాలూరు మండలంలో జరుగుతున్న ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నా నమస్కారం. సో మీ అందరికీ తెలిసిందే, మన ప్రభుత్వము స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటికీ రేషన్ కార్డుల గురించి చాలా డిమాండ్ ఉంది పబ్లిక్ లోపల. సో వాటన్నిటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మనకేం ప్రొవిజన్ పెట్టారు అని అంటే, కార్డు కావాల్సిన వాళ్ళు ఒక పేజ్లో కాకుండా ఏ రోజైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇనీషియల్గా మనము గ్రామ గ్రామాలు తిరిగి కూడా అందరి దగ్గర కలెక్ట్ చేసుకున్నాం. బట్ మిస్ అయితే ఏ రోజైనా సరే ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి పెట్టుకునే అవకాశం ఉంది.
సాలూరా మండలానికి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కొరకు వచ్చేసిన మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారికి, మైనార్టీ చైర్మన్ తాహిరుద్దీన్ నాన్న గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ నర్సారెడ్డి గారికి, వేదిక నుంచి అధికారులకు, ఏదైతే ఓట్లు వేసుకొని మనల్ని ఐదు సంవత్సరాలు అన్ని విధాలుగా బాగా చూడాలి అని ఓట్లు వేస్తారు. కానీ ఈ రోజుల్లో యువకులు కానీ సిస్టమ్ కానీ అవన్నీ లేవు. ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకు ఓట్లు వేసుడు, అంతేనా? ఇంకోటి, ముందు దొడ్డు బియ్యం ఎవరన్నా తింటుంటుమా? ఏ పది పర్సెంట్ మంది తింటుంటామో పన్నెండు రూపాయలకు అమ్మేస్తుంటుంది, అంతేనా? మీరు అమ్మకుండా అమ్మి మళ్ళా సన్న బియ్యం కొనకుండా మీకు ఇంకా పది పదిహేను రూపాయలు ఎక్కువైనా మనం ఏం చేస్తున్నాం? మనం తినే బియ్యం ఇస్తా ఉన్నాం, అందరం తినే బియ్యం ఇస్తున్నాం. ఎందుకు? మీరు పన్నెండు రూపాయలు అమ్మేసి మళ్ళా ముప్పై ముప్పై ఐదు రూపాయలు పెట్టి కొత్త కొనకుండా ఆ ముప్పై ముప్పై ఐదు రూపాయలు కూడా మీకు ఖర్చు కాకుండా, అది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన. కానీ మనం బాత్రూమ్లకు, మన పిల్లలు బాత్రూమ్ పోతందుకు ఇరవై కోట్ల రూపాయలు పెట్టి మనం డిస్టిక్లో రిపేర్ చేపిస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మేము కూడా మా టీచర్లు అందరూ చదువుకున్న వాళ్ళు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులు ఎత్తి దండం పెట్టాం, మేము గరీబ్ వాళ్ళం, మాకు ఇంటికి ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటారు, బయటకు పంపిస్తే యాభై వేలు అయితే పది నెలలకు. మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ యాభై వేలు కూడా మీకే అని చెప్పినాం. వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం గవర్నమెంట్ ప్రైవేటు స్కూల్కు బంద్ చేసుకుంటాం, గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎందుకు? మనం అన్ని సౌకర్యాలు కూడా చేస్తాం. యాభై వేలు లక్ష రూపాయలు వాళ్ళకు లోన్ కూడా ఇవ్వమన్నాం. ఇవన్నీ ఎందుకే బ్యాంకులను ఇంకోటో పేరు సుదర్శన్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి బదులు సుదర్శన్ రెడ్డి పడ్డది, రెడ్డి బదులు సుదర్శన్ పడ్డది. అలా తెలియదు, మాకు తెలియదు. మీరు చదువుకునే వాళ్ళు, మీరు ఏదో అది ఇమీడియట్. ఎందుకు చిన్నవాళ్ళు మాకు గవర్నమెంట్కు మూడు వందలు కట్టాలి, అది తీసుకుంటలేదు, గవర్నమెంట్ తీసుకుంటలేదు కదా. ఎందుకొరకు చిన్న వాళ్ళకి ఇల్లు కట్టించాలి. ఇవన్నీ ఎనిమిది కిలోలు మేమేం దండి కొట్టలే, కొట్టేటోళ్ళు లోపలేస్తామని చెప్పినాం. కొట్టిన దాన్ని తీసిన తరుగులు.
ఏమన్నారా బాయ్? ఇయ్యలే కదా, ఏమన్నా తీయలేదు. ఎందుకు గట్టిగా చెప్పినాం, కష్టపడి పంటలు పండిస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. ఇట్లా ఎక్కడ ఏమి బాధలు వచ్చినా అన్నీ చేసుకుంటా ఉన్నాం. మీ మనమందరం షుగర్ ఫ్యాక్టరీ కావాలన్నా ఆ దళితుడు కేసీఆర్ బ్యాంకులు అడ్డలు కట్టాం, ఆ బాకీలకు కట్టి క్లియరెన్స్ చేస్తే మీ దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు ఒక్కరు కూడా రెండు చెరుకు పెడతలేరు, పెట్టడానికి ముందుకు వస్తలేరు. మళ్ళీ ఆలోచించాం, అందరూ పామాయిల్ అంటూ ఉన్నారు, అంటున్నారా అని చేతులు ఎప్పుడు ఎడుకో నిర్మల్కో కామారెడ్డికో మనం పోతూ మన దగ్గరికి వాళ్ళు రావాలి. ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు భూమి కూడా చూసేస్తున్నారు, ఇప్పుడే చూసేస్తున్నారు. ఎందుకు? ఒక లక్ష ఇరవై ముప్పై యాభై వేల పంట మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టమని చెప్ప చెప్పాను నాక ఆయిల్ ఫ్యాక్టరీ పెట్టనే చేతులు ఎప్పుడు చెప్ కలెక్టర్ గారు చూడుంటాయా. మనం కూడా లేబర్ మాట్లాడడం కదరా. సరే, ఏదేమైనా మీ రైతులకు ఫ్యాక్టరీలు పెట్టిద్దాం, గరీబులకు బియ్యం ఇద్దాం, ఇల్లు కట్టిద్దాం, మన పిల్లలకు మంచిగా చదివిద్దాం, ఆ యాభై వేలు మనకు మిగిలేటట్టు చూసుకుందాం ఒక ఇంటికి. ఇవన్నీ చేతులు ఎప్పుడు రమ్మని చెప్పాలా? అరే ఏం చేతులు చెప్పలేవే? అరే ఇది ఎక్కడ మీ సార్లు నాకు కార్డ్స్ అంతా ఏమంత యాదవ్ మళ్ళీస్తాం, అందరికి ఇచ్చినట్టు ఇద్దామే. కార్డ్స్ అంతా మరి చేతులు లేపు. ఇప్పుడు కార్డ్స్ కూడా ఇంకా కలెక్టర్ గారు చెప్పారు, ఎక్కడైనా.